యాంటిక్ హ్యాండ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన ఇత్తడి స్టార్ ల్యాంప్ చూపించడం జరుగుతుంది. ఇందులో ఐదు ఒత్తులు వేసుకుని మధ్యలో కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె ఏదైనా వేసుకుని పూజ చేసుకోవడానికి వాడుకోవచ్చు, లేదా ఫంక్షన్స్లో మనకి ఉపయోగిస్తారు దీన్ని ఎక్కువ. ఇది ఎత్తు వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది, వెడల్పు వచ్చి ఆరు అంగుళాలండి. దీని వెయిట్ ఇంచుమించు నాలుగు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని లెగ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటున్నాయి. ఇవి ఇప్పుడు తయారీ వస్తున్నాయి కానీ ఎంత థిక్నెస్ ఇంత దళసరిలో ఉండట్లేదు. చూసారా, ఇది ఒక తయారీ అప్పట్లో చాలా స్టాండర్డ్గా ఉండేది తయారీ కూడా. దీన్ని ఎక్కువగా పూజ ప్లస్ ఫంక్షన్స్లోని జ్యోతి ప్రజ్వలన కోసం ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇలాంటి మరిన్ని అరుదైన విలువైన వస్తువులను చూడడం కోసం యాంటిక్ హ్యాండ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వస్తువును కనుక మీరు వాడి ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. Thank you friends.